Hello friends, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో రోడ్ సైడ్ బండి మీద దొరికే చల్ల పునుగులు, దాని కాంబినేషన్గా ఎంతో టేస్టీగా ఉండే పల్చటి చట్నీని ఈ వీడియోలో నేను చేసి చూపిస్తానండి. అంతేకాకుండా ఈ చల్ల పునుగుల రెసిపీ అనేది మన ఛానల్కి, అంటే సిరి ఫుడ్స్ ఛానల్కి చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే వన్ మిలియన్ వ్యూస్ దాటి వచ్చిన రెసిపీ అండి. అందుకని మరొక్కసారి వివరంగా ఈ చల్ల పునుగులు చూపిస్తున్నాను. చేసుకోవడానికి పిండి కలుపుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. నార్మల్ పెరుగైనా కూడా పర్వాలేదు. అదే కప్పుతోటి ఒక అరకప్పు నీళ్లను వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పెరుగు ఎక్కడ ఉండలు లేకుండా ఉండే విధంగా ఈ విధంగా విస్కర్ తోటి బాగా కలిపేసుకోండి. లేదంటే ఒక చెంచాతో కలుపుకున్నా కూడా పర్వాలేదు. పెరుగు ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఈ విధంగా చిన్న చిన్న బబుల్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలా వచ్చేంత వరకు కూడా అంటే ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం పిండి వేసి కలుపుకుందాము. ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, దానికి రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. మైదాతో చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. స్ట్రీట్ స్టైల్లో మనకు పునుగులు క్రిస్పీగా రావాలి అంటే మైదాతో చేసుకుంటేనే ఆ విధంగా వస్తాయండి. ఇప్పుడు నిదానంగా ఆ పెరుగులో ఈ పిండి అంతా కలిసిపోయే విధంగా మొదట ఒకసారి అడుగు నుంచి పై వరకు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉంటుందండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇక్కడ ఇంకా కొంచెం నీళ్లు పడతాయి, ఇంకో అరకప్పు నీళ్లు పడతాయండి. కానీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా నీళ్ళని జస్ట్ ఒక పావు కప్పు అలా వేసుకుని కలుపుకోవాలి. అక్కడ పిండి కన్సిస్టెన్సీని బట్టి చూసుకుని కలుపుకోవాలి. పిండి మనకి మొదట గట్టిగా ఉన్న మొత్తం కలిపేసిన తర్వాత అది నానిన తర్వాత పలచగా అయిపోతుందండి మైదా పిండి. నేను ఇక్కడ ఒక పావు కప్పు నీళ్లు మాత్రమే వేసి కలిపాను. కలిపిన తర్వాత ఈ విధంగా చేతి వేళ్లతోటి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా పిండిని పైకి కిందకి ఇలా కొడుతూ గట్టిగా మర్దన చేయాలి. ఇలా చేసేసిన తర్వాత చూడండి, ఇందాకటి మీద కాస్త లూజ్ అయింది కదా. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఖచ్చితంగా రెండు గంటల సేపు పక్కన ఉంచుకోవాలి. రెండు గంటల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా నాని ఎంత సాఫ్ట్గా తయారైందో. ఇప్పుడు ఇలా రెండు గంటల తర్వాత కూడా మరలా ఒక రెండు నిమిషాల పాటు ఇదే విధంగా చేతితోటి పిండిని బాగా మర్దన చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతి వేళ్ళు పిండిలోకి పోనిచ్చి పిండిని ఈ విధంగా చేయాలి.
ఇలా రెండు నిమిషాలు మర్దన చేసేసి ఇప్పుడు మనకి చూడండి పిండి సాఫ్ట్గా అయ్యి పునుగులు వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇదే పిండితోటి మనం మైసూర్ బోండా కూడా ఇదే పిండితో వేస్తారండి. పెద్దగా వేసుకుంటే మైసూర్ బోండాలు తయారవుతాయి. పునుగులు వేసే ముందర మనం చట్నీ చేసేసుకుందాము. చట్నీ కోసం మిక్సీ జార్ తీసుకుని అరకప్పు పుట్నాలు అంటే గుల్లశనగపప్పు, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక చెంచాడు జీలకర్ర, ఒక రెబ్బ వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొదట నీళ్ళు వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్లాగా అయిపోతుంది. అప్పుడు దీంట్లోనే కాస్త నీళ్ళు వేసుకుని మరలా గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీకి ఎన్ని నీళ్లు వేసుకున్నా కూడా టేస్టీగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. తినే కొద్దీ మరలా నీళ్ళు కలుపుకోవచ్చు, అంత బాగుంటుంది. ఈ పునుగులకి ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. చట్నీ తయారైపోయింది కదా, ఇప్పుడు పునుగులు వేసుకుందాము. పునుగులు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి అది బాగా వేడెక్కిన తర్వాత సరిగ్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలోకి ఇలా పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండల్లాగా మెల్లగా వదలాలి. చూస్తున్నారు కదా, ఇవి కాసేపటికి వాటంతటవే పైకి తేలుతాయండి. ఇలా పైకి తేలేయి అంటే మనం పిండిని చాలా కరెక్ట్గా కలుపుకున్నామని అర్థము. అలాగే వంట సోడా కూడా సరిపోయిందని అర్థం. మీకు పిండి ఇలా పైకి తేలకుండా అడుగునే ఉండిపోయింది అంటే ఆ పునుగులు గట్టిగా వస్తాయండి, గుల్లగా రావు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మరి కాసిన్ని నీళ్లు జస్ట్ అలా చేతితో తీసుకుని చిలకరించి మరలా పిండిని కలుపుకోవాలి. అలాగే కొంచెం చిటికెడంతా వంట సోడా కూడా వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు మరలా బాగా వస్తాయి. ఇలాగా మనం నూనె పెట్టాం కదా, ఈ నూనెకి సరిపడా పునుగుల్ని నిదానంగా మధ్యలోకి చిన్న చిన్నగా మనం ఈ విధంగా వేసుకోవాలి. నూనె మొదట పెట్టినప్పుడు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత పునుగులు వేసే ముందు మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోకి అడ్జస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. లేదంటే మనం ఈ పునుగులన్నీ వేసేటప్పటికి కొంచెం టైం పడుతుంది కదా, మొదట వేసినవి బాగా వేగిపోతాయి. పునుగులన్నీ వేసేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా అడుగు భాగం కొంచెం వేగి రంగు మారినట్టు కనిపిస్తుందండి. అప్పుడు రెండు వైపులా నిదానంగా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత గుండ్రంగా వచ్చాయో. ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే ఉంచి నిదానంగా వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా గుల్లగా వచ్చే స్ట్రీట్ స్టైల్ చల్ల పునుగులు తయారైపోతాయండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మరలా రెండో వాయి వేసేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఉంచుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత మరలా సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. అచ్చంగా ఇలా చేసుకుంటే స్ట్రీట్ స్టైల్లో పునుగులు ఏ విధంగా వస్తాయో అదే విధంగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఇది ఈ చట్నీతో పెట్టుకుని తింటే కారంగా చాలా రుచిగా ఉంటాయి. ఎంత గుల్లగా వచ్చాయో చూసారా. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే ఈ చల్ల పునుగుల్ని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ని చాలా సులువుగా నేర్చుకోవడం కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.